నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం తెలుగువారికి, ముఖ్యంగా హిందువులకి కొత్త సంవత్సరం అనగానే మనకి ఆనందోత్సాహాలతో, కొత్త ఆశలతో, కొంగొత్త ఊహలతో ఈ సంవత్సర కాలం అంతా మనం ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుంది అని ఆశలన్నీ కూడా ఒకచోట కుప్పబోసి ఆ ఆశలకి అనుగుణంగా మన ఆశయాలు ఉండాలని కోరుకునేటువంటిదే ఉగాది.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is NeoCare Homeopathy.
Ugadi అనగానే మనకి ముఖ్యంగా గుర్తొచ్చేటిది పంచాంగ శ్రవణం. మన ఈ సంవత్సరం అంతా కూడా మన యొక్క రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, వీటిల్లో మరి ఉన్నటువంటి ఈ రాశి ఫలాలకు అనుగుణంగా మనం ఎలా ఉండాలి, ఏ ఏ గ్రహాలు అనుకూలించట్లేదు, ఏ ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, మరి అలాగే రాజ్యపూజ్యం ఎంత, అవమానం ఎంత, ఆదాయం ఎంత, వ్యయం ఎంత, వీటన్నింటికి అనుగుణంగా మనం ఏ రకమైనటువంటి ప్రణాళిక వేసుకోవాలి, ఇవన్నీ ఆలోచిస్తాం. అసలు పంచాంగానికి పూజ చేయకుండా ఏ తెలుగిల్లు కూడా ఉండదు. ఉగాది అనగానే ముఖ్యంగా మనం పంచాంగానికి పూజ చేసి తిథి వార నక్షత్ర యోగ కరణాలన్నింటితో కూడా కలిసి మనకు ఎలా ఉంటుంది ఈ సంవత్సర కాలం అని చూసుకునేటువంటిది. అందులో భాగంగా మనం ప్రతి మాసం మాసం చెప్పుకునేటువంటి మాస ఫలితాలు కానీ, పక్ష ఫలితాలు కానీ, అలాగే ఈ సంవత్సర కాలం క్రోధి నామ సంవత్సరంలో ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది అంటే ఇది పూర్తిగా యాజ్ it ఈజ్గా ఇలాగే ఉంటుంది అన్నది కాకపోయినా మనకి గ్రహాల యొక్క గమనాన్ని బట్టి ఇది ఎంతవరకు మనకి ఈ సంవత్సర కాలం ఎలా ఉంటుంది, రాబోయే ప్రమాదాలేంటి, వచ్చేటువంటి అదృష్టాలేంటి, వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, సంతానం కానీ అన్ని విషయాల్లో మనకి ఎలా ఉంటుందో చెప్పేటువంటి. ఇప్పుడు ఈ సంవత్సరం మనకు వచ్చేటువంటి సంవత్సరం పేరు క్రోధి. ఎందుకంటే ప్రభావ శుక్ల అంటూ చెప్పుకునేటువంటి ఈ సంవత్సరాలలో మనకి ఇప్పుడు వచ్చేటువంటిది క్రోధి. క్రోధి నామ సంవత్సరం ఎన్నో సంవత్సరం అంటే 38వ సంవత్సరం. ఈ 38వ సంవత్సరంలో మనకు ఎలా ఉంటుంది అంటే పేరుని బట్టే మనకు కొంత అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ సంవత్సరాలన్నీ కూడా బ్రహ్మ మానస పుత్రిక, నారద మహర్షి యొక్క మానస పుత్రికలు అంటుంటారు ఒక్కొక్క సంవత్సరాన్ని. మరి ఈ సంవత్సర నామాలను బట్టి కూడా మనం కొంత ఫలితాలని అంచనా వేస్తూ ఉంటాం. క్రోధి అంటే ప్రతి ఒక్కరికి కూడా ఓ రకంగా కోపం రావడం ఇలాంటివన్నీ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఉండేటువంటి ఇక్కడ ఉండేటువంటి నవనాయకుల యొక్క స్థితిగతులను బట్టి ఈ పరిస్థితి ఉంటుంది. మరి అలా ఉన్నప్పుడు ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేటువంటిది తెలుసుకుందాం. దానికి ఒక్కొక్క రాశి ఫలితాన్ని మనం చూద్దాం.
ముందుగా మేషరాశి వారి ఫలితాలు చూద్దాం. ఈ సంవత్సరానికి గాను అంటే క్రోధీనామ సంవత్సరానికి గాను మేషరాశి వారికి ఆదాయం ఎంత, వ్యయం ఎంత అంటే ఆదాయం 8, వ్యయం 14. బాగా ఆలోచించాలి, వచ్చేటువంటి దానికంటే ఖర్చు పెట్టేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి. రాజ్యపూజ్యం 4, అవమానం 3. రాజ్యపూజ్యం ఎక్కువ ఉంది కాబట్టి పర్వాలేదు అని అనుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. ఈ రాశి వారికి ముఖ్యంగా చూస్తే గనక మే 1 నుండి సంవత్సరాంతం వరకు కూడా ద్వితీయ స్థానంలో గురువు తామ్రమూర్తిగా ఉన్నాడు కాబట్టి మంచి జరుగుతుంది. అయినప్పటికీ కూడా శనైశ్చరుడు సంవత్సరం అంతా లాభస్థానమందు లోహమూర్తిగా ఉన్నాడు. రాహుకేతువులు సంవత్సరం అంతా వ్యయ షష్ఠ స్థానాధిపతులుగా ఉన్నారు. వీళ్ళు రజితమూర్తిగా ఉన్నారు. గోచార రీత్యా ద్వితీయ స్థానంలో గురువుడు ఉండడం అనేటువంటిది శుభకారకుడు. ద్వితీయంలో ఉంటే కుటుంబ వృద్ధి జరుగుతుంది, స్త్రీలకు సౌభాగ్యం అందిస్తుంది. అలాగే పుణ్యకార్యాలకు ధనం మనం వెచ్చిస్తాము అనేటువంటి ఒక సూచిక. మనకి ఇంకా మన అంటే మానసికంగా అంతా కూడా ఆనందంగా, సౌభాగ్యంతో, సౌఖ్యంతో ఉండేటువంటి స్థితి మనకు ఉంటుంది. ఈ రాశి వారికి ఆశావాద దృక్పథం పెంచుకోవడం అనేటువంటిది చాలా కనిపించేటువంటిది. అంటే ఇది తప్పకుండా జరుగుతుంది, ఇది తప్పకుండా చేయగలుగుతాను, ఇక్కడ మంచి జరుగుతుందని వ్యక్తిగత విలువలను పునరుద్ధరించుకోవడం, ఎవరికి వాళ్ళు కూడా ముందున్నటువంటి దానికంటే కూడా నా ఆత్మగౌరవంతో పాటు వ్యక్తిగతంగా నేను ఉండేటువంటి దాన్ని ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి, మంచి ఆలోచనలు ఉండాలి, ఒక నైతిక విలువలు ఉండాలి అనేటువంటి భావంతోనే ఉంటారు. గతంలో ఏదైతే పోగొట్టుకున్నారో, నష్టపోయారో ఆ నష్టపోయిన ధనాన్ని తిరిగి సంపార్జన చేయగలగడం అనేటువంటిది విశేషంగా కనిపించేటువంటిది. అట్లాగే సంతాన విషయంలో కూడా ముందంజ వేయడం మొదలగు ఇలాంటి అంటే సంతానం విషయంలో కానీ, ధన విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ చక్కటి శుభ పరిణామాలు అయితే సంభవిస్తాయని చెప్పొచ్చు. సంపద పెరుగుతుంది. ఉద్యోగస్తులకు శ్రమ అయినప్పటికీ కూడా వేతనం అనేది చాలా పెంపుగా ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. మనో వికాసం అనేటువంటిది చెందుతారు. ఇక ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి శని ఉండడం వల్ల మిక్కిలి అనుకూలమైనటువంటి సమయంగానే చెప్పొచ్చు. దీర్ఘకాలంగా న్యాయపరమైనటువంటి సమస్యలకు ఉన్నాయి, మనకి ఇప్పటి వరకు పరిష్కారం దొరకలేదు అనుకునే వారికి ఈసారి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి పరిష్కారం వస్తుంది. అలాగే భార్య, పుత్రులు వీళ్ళందరి వల్ల కూడా, అంటే మన భార్య అనవచ్చు, భర్త అనవచ్చు, వాళ్ళ వల్ల చక్కటి సుఖం ఉంటుంది. సంతానం విషయంలో చక్కటి ముందంజ వేసేటువంటి అవకాశం ఉంటుంది. సంతానానికి అన్ని రకాలైనటువంటి అభివృద్ధి, అంటే ఉద్యోగరీత్యా కానీ, చదువుల్లో కానీ, వారి వారి వివాహాల్లో కానీ, వారి సంతానంలో కానీ చక్కటి అభివృద్ధి ఉంటుంది. శరీర ఆరోగ్యం మహా అంటే మన మానసికంగా ఉండేటువంటి నిర్మలత కానీ ఇవన్నీ కూడా చక్కగా ఉంటాయి. దానివల్ల ఇష్ట కార్యసిద్ధి కూడా కలుగుతుంది. మనం ఏదైతే కోరుకుంటున్నామో అది కలుగుతుంది. విదేశీ విద్యను ఆశించేటువంటి వారికి చాలా వరకు ఆలస్యమైనా కూడా సహనంగా ఉంటే కనుక ఇది ఉపయోగపడుతుంది. తగిన సమయం కోసం మనం వేచి చూడాల్సినటువంటి స్థితి వస్తుంది. అయితే ఉన్నత విద్య యోగం అయితే చాలా కనిపిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఎవరైనా సరే పెద్ద పెద్ద చదువులు చదవాలనుకున్నటువంటి వారికి మంచి అవకాశంగా ఉండేటువంటి స్థితి. ఇంకా పుత్ర సంప్రాప్తి బాగుంటుంది, కలత్ర సౌఖ్యం బాగుంటుంది, ధనలాభం ఉంటుంది, ఇష్టసిద్ధి ఉంటుంది, అధికార వృద్ధి ఉంటుంది, కుటుంబ సౌఖ్యం ఉంటుంది. అనేక విధాలైనటువంటి శుభ పరిణామాలన్నీ కూడా ఈ రాశి వారికి ఉంటాయి. అలాగే ఏకాదశి స్థానంలో ఉన్న శని సంచారం వల్ల ప్రత్యేకించి రాజకీయ నాయకులకు సామాజిక వ్యవహారంలో చెప్పుకోదగినటువంటి విధంగా, అంటే పూర్వం ఎప్పుడూ లేనటువంటి విధంగా ప్రభావితం చేస్తుంది. కొత్త కొత్త రాజకీయ పార్టీలతో మునుపెన్నడూ లేని విధంగా ఉంటుంది. కాబట్టి కొత్తగా పొత్తులు కలవడం ఇలాంటివన్నీ అనేక రకాలైనటువంటి కనిపిస్తాయి. మొత్తానికి రాజకీయంలో ఉన్నటువంటి వారికి చక్కటి అభివృద్ధి అయితే కనిపించేటువంటి స్థితి కనిపిస్తుంది. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగ విషయాల్లో ముందంజ అయితే వేస్తారు. ఇంకా భాగస్వామ్య వ్యాపారాలు ఎవరు చేస్తారో, అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి అనుకూలంగా ఉంటాయి, అనుకూలమవుతుంది. వ్యాపార విషయంలో కొత్త అవకాశాలు కూడా వస్తాయి. తరచూ దూర ప్రాంతాలు తిరిగి రావాల్సి వస్తుంది. అవకాశాలు అయితే వస్తాయి కానీ దూరంగా తిరిగి రావాల్సి వస్తుంది. వ్యయ స్థానంలో కేతువు, షష్ఠ స్థానం మందు మూర్తిమత్వం ఉండడం వల్ల ఏమవుతుందంటే కొంచెము ఒక రకంగా చెప్పాలంటే మంచి ఫలితాలే, మిశ్రమంగా అనిపించినా మంచి ఫలితాలే వస్తాయి. ఇతర దేశాలకు తరచూ ప్రయాణం చేయవలసినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఆర్థిక విషయంలో ముందంజలేక వెనుకబాటు కలుగజేస్తూ ఉంటుంది. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత అయితే ఉంటుంది. ఉద్యోగ సిద్ధి కలుగుతుంది. ఇక ముఖ్యంగా అశ్విని నక్షత్రం వారికి హఠాత్తుగా ఆనందకరమైనటువంటి సంఘటనలు ఉంటాయి. కుటుంబంలో శుభయోగం ఉంటుంది, కార్యసిద్ధి కలుగుతుంది, ధనయోగం కలుగుతుంది. ఇలాగా ఒక్కొక్క నక్షత్రాన్ని కనుక చూస్తే భరణి నక్షత్రం వారికి అవసరానికి తగినటువంటి ధనం ఎప్పటికప్పుడు వస్తుందని చెప్పొచ్చు. అట్లాగే విద్యార్థులకు అఖండ విద్యాయోగం వస్తుంది. కృతిగా 1వ పాదం వారికి ప్రభుత్వ అధికారుల నుండి అనుకూలత లభిస్తుంది అని చెప్పొచ్చు. విన్నారు కదా, మరి ఈ రాశికి మనకి ఇలా ఉంది అని చెప్పినప్పుడు ముఖ్యంగా ఇది ఒక్కొక్క మాసానికి ప్రత్యేకించి చెప్పట్లేదు, పూర్తిగా సంవత్సర కాలానికి. ఒక సంవత్సర కాలము అంటే మనం చక్కగా ప్రణాళిక వేసుకోవచ్చు. ఏ వ్యవహారంలో ఏ గ్రహాన్ని అనుకూలిస్తుంది, ఏ గ్రహం అనుకూలించట్లేదని చూసుకోవడమే కాకుండా సంవత్సర నామంలోనే క్రోధి అని ఉంది కాబట్టి మనల్ని మనం మానసికంగా కొంత ప్రశాంతతతో, కొంత ఓపికతో, కొంత మనం ఆలోచనని సరిగ్గా వేసుకుని అంచనా వేసుకుని ఒక్కొక్క అడుగు ముందుకు వేసినట్లయితే ఏ కష్టం రాకుండా ఈ సంవత్సర కాలం అంతా సుఖంగా సంతోషంగా ఉంటాం. ముఖ్యంగా మనం ఆశించేది ఏంటి అంటే అందరం కూడా సంతోషంగా ఉండాలి, అందరం కూడా ఆనందంగా ఉండాలి, అందరికీ అన్ని ఉత్సాహంగా చైతన్యంతో కూడినటువంటి పనులే జరగాలి. అందుకే మనం కొత్త సంవత్సరం అనగానే నవనవలాడుతున్నటువంటి ఆ చైతన్యం అంతా కూడా ప్రకృతిలో అంతా కూడా పరవశించి కొత్త చైతన్యాన్ని, కొత్తదనాన్ని, కొంగొత్త ఊహలతోటి కనిపించేటువంటి ఒక ప్రకృతి తత్వాన్ని మనం ప్రేమిస్తాం, ప్రకృతి తత్వాన్ని పూజిస్తాం. ఆ ప్రకృతి తత్వాన్ని పూజించేటువంటి మనకు, ప్రకృతిలో పరమాత్మ ఉందని చెప్పేటువంటి మనకు గ్రహాల యొక్క అనుగ్రహం కలగడం కోసం చేసేటువంటి పూజా విధానం ఉంటుంది. అందుకే మనం పంచాంగాన్ని పూజించాము. అందులో ఉన్నటువంటి పరమాత్మ తత్వాన్ని తెలుసుకుని గ్రహాల అనుకూలత కోసం మనం ఏ ఏ గ్రహాలు అనుకూలించట్లేదో దానికి అనుకూలంగా మనం గ్రహశాంతి కానీ ఆ గ్రహాలకు సంబంధించినటువంటి స్తోత్రాలు కానీ చదువుకుంటూ ఉంటే సుఖంగా ఉంటామని చెప్తూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.